Mohan Babu audio.
Manoj, నువ్వు నా బిడ్డవి. లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్.
సాధారణంగా ఎప్పుడూ విమర్శలు, ట్రోల్స్ ఎదుర్కొనే మంచు కుటుంబం ఇప్పుడు మరోసారి పరువు పోయేంత పని చేసుకుంది. కుటుంబంలోని గొడవల కారణంగా ఒకరికొకరు తిట్లు, కొట్లాడలతో పరువును రోడ్డున పడేశారు. ఆస్తి గొడవలే ప్రధాన కారణం అని మోహన్ బాబు అంటుంటే, లేదు ఆస్తి డబ్బు కాదు, తనకు తన భార్య బిడ్డలకు ఆత్మగౌరవం ముఖ్యమని న్యాయం చేయాలని manchu manoj అంటున్నాడు.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది.
ఈ నేపథ్యంలో మోహన్ బాబు మనోజ్ ఇరువురు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగిన తర్వాత మీడియాకి మోహన్ బాబు ఒక ఆడియోను విడుదల చేశారు. ఈ ఆడియోలో కొన్ని సంచలనమైన విషయాలను మనోజ్ను ఉద్దేశిస్తూ మాట్లాడారు.
ఆస్తులంటావా ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అది నా ఇష్టం. ఆస్తులు ఇస్తానా లేకపోతే గంగపాలు చేస్తానా లేకపోతే ఎవరికైనా దాన ధర్మాలు చేస్తానా, అది నాకు సంబంధించిందిరా, నా కష్టార్జితంరా.
మరి ఈ ఆడియోలో ఎలాంటి విషయాలు మోహన్ బాబు తెలిపారో చూస్తే, మనోజ్, నేను నిన్ను చిన్నప్పటి నుంచి చాలా అల్లారి ముద్దుగా పెంచాను. నేను నీ చదువు కోసం ఎంతో ఖర్చు పెట్టాను. కానీ నువ్వు నీ భార్య మాటలు విని నా గుండెలపై తన్నావు.
నిన్ను ఎలా పెంచానురా నేను? అందరికంటే నిన్నే గారాబంగా పెంచానురా. నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివి చదివించాలని ప్రయత్నం చేశానురా. నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చానురా. కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే, అలా తన్నావురా.
తాగుడుకు అలవాటు పడి చెడు మార్గాల్లో వెళ్తున్నావు. కొన్ని కారణాల వల్ల ఇద్దరం ఘర్షణ పడ్డాం, అది నిజమే. కానీ ప్రతి ఇంట్లో కూడా గొడవలు ఉంటాయి కదా. మహాభారతం, రామాయణాల్లో ఎన్నో గొడవలు చూసే ఉన్నాం. అలాగే మన ఇంట్లోనూ ఉన్నాయి.
భారత భాగవత రామాయణాలు చూశావు కదరా, ఏమిటిది? మీ ఎంత మీ అమ్మ ఎంత కుమిలిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది, నీ వల్ల హాస్పిటల్ చేరింది తను. చూడు మనోజ్, నీకన్నీ ఇచ్చినా ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు.
నువ్వు నా పైన కోపంతో ఇంట్లో ఉన్న అందరినీ కూడా కొడుతున్నావు. బ్రతుకు తెరువు కోసం వచ్చిన పని వాళ్ళను కొట్టడం మహాపాపం. నీ దాడిలో కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి. నా కోసం వచ్చిన వినయ్ అనే వ్యక్తిని నువ్వు కొట్టావు.
నువ్వెందుకు ఇలా తయారైపోయావు? ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళందరినీ కొడుతున్నావు?
పనివాడు వాడు పని చేసుకున్న దానికి మనల్ని మన ఇంటికి వచ్చాడు రా. ఆ పనివాడిని కొట్టడం చాలా మహాపాపంరా.
ఇక విద్యా సంస్థల్లోనూ ముప్పై రెండు సంవత్సరాల నుండి ప్రతిదీ కూడా లీగల్గానే జరుగుతోంది. తప్పులు ఎక్కడా కూడా జరగలేదు.
ఇన్ని సంవత్సరాల్లో ఏ విద్య మన విద్యాలయాల్లో ఒక్క తల్లి కానీ ఒక తండ్రి కానీ ఏమైనా చెప్పారా? ఆ బిడ్డలు మన మన బిడ్డలు రా. మీరెంతో నాకు అక్కడ ఉన్నవాడు కూడా నా కూతుర్లు, నా కుమారులు. ఎంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, వాళ్ళ దగ్గర ఏది ఆశించరా.
పైగా నువ్వు అన్నని కొట్టడానికి వచ్చావు. సొంత నీ రక్తం పంచుకొని పుట్టిన అన్నయ్యని చంపుతానని బెదిరిస్తున్నావు. అసలు నా ఇంట్లోకి అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు. మొత్తం నా కష్టార్జితంతోనే కట్టుకున్న ఇల్లు. నువ్వు మాత్రం రోడ్డెక్కి నా పరువు తీశావు. రోజూ విపరీతంగా తాగుతున్నావు. అసలు ముగ్గురికి సమానంగా ఆస్తి రాయాలా వద్దా, నేను మీకు ఆస్తి ఇవ్వాలా లేదా వేరే వాళ్ళకి ఇవ్వాలా అనేది కూడా నా ఇష్టం అన్నారు.
చంపేస్తానంటావు, మీ అన్నను చంపేస్తానన్నావు. చంపరా చూద్దాం మీ అన్న, నేనేనా నేనే అన్నా, తాకరా నీ ధైర్యం ఉంటే అన్నా. ఎంతమందిని చంపాలనుకుంటున్నావు, ఎంతమందిని చేయాలనుకుంటున్నావు, నువ్వు సా ఏం సాధించాలనుకుంటున్నావు ఆలోచించుకో. ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు. ఇది నా కష్టార్జితం. మా నాన్నగారు పది రూపాయలు పది పైసలు కూడా ఇవ్వలేదురా, మంచి జన్మనిచ్చాడు మా నాన్నగారు.
మా నాన్న నాకు ఏమీ ఆస్తులు ఇవ్వలేదు. అయినా సరే నేను చాలా కష్టాలు పడి తినడానికి తిండి లేని రోజులు చూశాను. కష్టపడి సంపాదించుకున్నాను. నువ్వు నా ఇంట్లోకి అక్రమంగా చొరబడి నా మనుషులను కొడుతున్నావు. నాకు రక్షణ కావాలని పోలీసులను కోరుతున్నావు. నీ కూతుర్ని వచ్చి తీసుకువెళ్ళు. నా దగ్గర వదిలిపెట్టినా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక జరిగిన ఈ సంఘటనతో మీ అమ్మ ప్రస్తుతం ఆసుపత్రిలో చేరింది.
మద్రాసుకు వెళ్ళి వీధుల్లో అడుక్కు తిన్నాను రా, ఒక పూట కూడా భోజనం లేకుండా అడుక్కు తిన్నాను రా. న్యాయంగా mohan babu తిడతాడు కొడతాడంటారు కానీ మోసగాడని అనలేదురా. నీట్ పార్లమెంటేరియన్గా బయట వచ్చాను రా. నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట కలిపావు.
పోలీసుల సమక్షంలోనే నేను మీ కూతుర్ని అప్పగిస్తాను అంటూ mohan babu audio రిలీజ్ చేశారు. అంతకుముందు మనోజ్ మీడియాతో కొన్ని కీలక వ్యాఖ్యలు మాట్లాడారు.
నువ్వు వచ్చి నీ బిడ్డను తీసుకెళ్ళు, సంతోషం. నువ్వు రాలేదు, నీ బిడ్డను జాగ్రత్తగానే చూసుకుంటావు.
తనకు డబ్బు, ఆస్తి ముఖ్యం కాదని ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నానని తెలిపారు. గుర్తు తెలియని దుండగులు కొంతమంది వచ్చి తన భార్యను, బిడ్డను ఇబ్బంది పెట్టారని, ఏదైనా ఉంటే తనతో చూసుకోవాలి కానీ అని పేర్కొన్నారు.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది.
ఇక మద్దతు కోసం పోలీసుల దగ్గరికి వెళ్తే డిపార్ట్మెంట్ వారు ఒకవైపే న్యాయం చేస్తున్నారని, ఇలా వ్యవహరించడం కరెక్ట్ కాదని పోలీసులు వారిని ప్రశ్నించారు.
డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు? కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఉంది?
న్యాయం కోసం ప్రపంచంలో ఉన్న మనుషుల అందరి దగ్గరికి వెళ్తానని తన ఆవేశాన్ని వెల్లబుచ్చారు. మొత్తంగా మోహన్ బాబు, మనోజ్ తండ్రి కొడుకుల సమస్య తీవ్ర వైరంగా మారింది.